Hi friends, welcome to our channel Anjali Ganta two thousand twenty four. ఈరోజు రెసిపీ వచ్చేలేకి చేపల ఫ్రై, ఫిష్ ఫ్రై. బయట హోటల్లో చూస్తారు కదా, అట్లాగా బండి మీద అట్లా అమ్ముతారు కదా ఫ్రెండ్స్, అట్లా ఆ టైప్లో చూడండి ఎట్లా చేశానో, చేసే విధానం ఒకసారి. ముందుగా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఎంతో రుచిగా కరకరలాడే ఫిష్ ఫ్రై చూడండి ఎంత బాగున్నాయో.
ముందుగా కేజీన్నర ఫిష్ తీసుకోవాలి. కేజీన్నర ఇది. దీన్ని ఫ్రైకి కావాల్సిన విధానం, చేసే విధానం ఒకసారి చూడండి. ఒక పెద్దది ఇట్లా బేషన్ తీసుకోవాలి. బేషన్లోకి వేసుకోవాలి. మొత్తం పీసెస్ అన్ని బాగా నీట్గా కడిగినాం. ఇవి కడిగి బేషన్లో వేసుకోవాలి. స్పూన్లు కారం నాలుగు వేసుకోండి. సాల్టు రెండున్నర స్పూను, పసుపు అర స్పూను, ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం పేస్ట్ రెండు స్పూన్లు వేసుకోండి. ఫ్రెష్గా నూరి పెట్టుకోండి, బాగుంటుంది. ఫ్లవర్ ఒక మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ వేసుకోండి. కార్న్ఫ్లవర్ నాలుగు స్పూన్లు వేస్తున్నాను. కార్న్ఫ్లవర్ కేజీన్నర కాబట్టి నాలుగు స్పూన్లు వేసాను. పెరుగు ఒక మూడు స్పూన్లు పెరుగు. ఏంటిది మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. ముక్కకు అనేది మొత్తానికి అన్ని ముక్కలకి పట్టాలి. మొత్తాన్ని కలుపుకున్నాక ఒక గంట సేపు నానబెట్టాలి ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ముక్కకు గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి నానితే బాగా ముక్కకు అనేది ఉప్పు కారం బాగా పడుతుంది ఫ్రెండ్స్. అందుకోసమని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెడతా చూడండి. ఈ బౌల్ పట్టదు కాబట్టి వేరే బౌల్లో వేసుకొని గంట సేపు పెడతా. ఇలా వేరే ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్.
ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత నుంచి ఫ్రిడ్జ్లోంచి తీసినాక కొంచెం పైన గరం మసాలా చల్లుకోండి ఫ్రెండ్స్. కొంచెం గరం మసాలా చల్లుకొని మొత్తాన్ని మళ్ళీ కలుపుకోండి. ఒకసారి కలుపుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఇలా ఆయిల్లో బాగా కాలనీయాలి. బాగా రెడ్గా రానియండి ఫ్రెండ్స్. మీకు అంత కలర్గా కావాలనుకుంటే కొంచెం కలర్ వేసుకోండి. నేను కలర్ వేయలేదు, మీకు కలర్ కావాలంటే కలర్ వేసుకోవచ్చు. ఇలా బాగా కాలాలి రెడ్గా. ఇలా బాగా రెడ్గా వచ్చేటట్టు కాల్చుకొని ఇలా తీసుకోవాలి. మిగతావి కూడా ఇట్లానే కాల్చుకోవాలి.
అన్నిటినీ ఇలా కాల్చుకోవాలి, బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మిగతావన్నీ ఇట్లా ఫ్రై చేసుకోవాలి.